చాలా బాగుంది మాకు. ఎందుకంటే మాకు ఇదివరకు మూడు వేలు వచ్చాయి, ఇప్పుడు ఆరు వేలు వస్తున్నాయి. కానీ మేము కొంచెం తట్టుకోగలుగుతున్నాం. మా ఫ్యామిలీ చాలా డౌన్ అనమాట. అందులో కొంచెం మాకు ఈక్వల్గా ఉంది మాకు. సో సో మాకు చాలా గర్వంగా ఉంది.
chandrababu naidu గారు ఈ నెల పెన్షన్ ఇవ్వకపోయినా, రెండో నెల ఇవ్వకపోయినా, మూడో నెల ఒకేసారి మూడు నెలల పెన్షన్ ఇస్తానని అన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉంది సార్. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే మా మమ్మీకి హెల్త్ బాగాలే. సో నేనేం చేశానంటే హాస్పిటల్లో జాయిన్ చేశాను. చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, మెడికల్స్ అవన్నీ తెమ్మన్నారు. chandrababu naidu గారు వచ్చిన తర్వాత అవి ఏమీ లేకుండా గర్వంగా ఎప్పుడైనా తీసుకోండి అమ్మా, రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ తీసుకోమని అంటున్నారు.
ఉమ్, అది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉంది సార్, చాలా గర్వంగా ఉంది.
ఉమ్.
మాలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నాము, ఇబ్బంది పడుతున్నా సరే ఇంకా మేము ముందుకు వెళ్ళటానికి ఇంకా చాలా చాలా సంతోషం ఇస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు వాలంటీర్ లేకుండా ఒక గతంలో వాలంటీర్లతో పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఈ రోజు సచివాలయ ఉద్యోగులు డైరెక్ట్గా వచ్చి ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పర్లా బాగానే అనిపిస్తుంది. ఆరింటికల్లా వచ్చి ఇచ్చేస్తున్నారు. ఆదివారం ఒకటో తారీఖు వచ్చిన ముందు వాళ్ళకు ముందే అమౌంట్ ఇప్పి ఇచ్చేయాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ముసలోళ్ళు, ముతకోళ్ళు, హ్యాండిక్యాప్స్ మరీ లేని వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పి మాకు ముందుగా ఇచ్చేస్తున్నారు. ఇది.